Welcome to all purpose channel. ఈ వీడియోలో మనం 10వ తరగతి తెలుగు సబ్జెక్టుకు సంబంధించి పబ్లిక్ పరీక్షలలో వచ్చే ప్రక్రియలు అనే అంశానికి సంబంధించి కథానిక అనే ప్రక్రియ గురించి తెలుసుకుందాం. కథానిక ఇది బతుకుగంప అనే పాఠ్యాంశానికి సంబంధించినటువంటి ప్రక్రియ. తెలుగు సాహిత్యంలో నేడు కథ, కథానికలు అనేవి రెండు పదాలు పర్యాయ పదాలుగా వాడబడుచున్నవి. కథానిక అనేది కథతో పోల్చి చూసినట్లయితే నిడివిలో కొంచెం చిన్నది. అంటే కథానిక చిన్నది, కథ పెద్దది. ఆంగ్లంలో షార్ట్ స్టోరీకి సమానార్థక పదంగా కథానికను చెప్పవచ్చు. ఒక వ్యక్తి జీవితంలో ఒక ముఖ్య సంఘటనను లేదా సన్నివేశాన్ని లేదా ఆ సన్నివేశాల మధ్య గల సంబంధాన్ని కళాత్మకంగా చిత్రించేదే కథానిక. ఇది చాలా ముఖ్యమైన పాయింట్. ఇక్కడ నుంచి ఇక్కడ వరకు. క్లుప్తత దీని ప్రధాన లక్షణం. అంటే చెప్పదలుచుకున్న విషయాన్ని సూటిగా తక్కువ నిడివితో వివరించటం. కథానిక పూర్తిగా వచన ప్రక్రియలో సాగుతుంది. మిక్కిలి ఆహ్లాదాన్ని కలిగించే విధంగా ఉంటూ అద్భుతమైన విషయాలతో కూడుకొని సంక్షిప్తంగా చెప్పబడేదే కథానిక అని అగ్నిపురాణంలో ప్రస్తావించబడింది. సర్వసాధారణంగా రచయితలందరూ కరుణ రసాన్ని ఎక్కువగా కథానికలో ఉపయోగిస్తూ ఉంటారు. ప్రస్తుత పాఠ్యభాగం బతుకుగంప కథానిక ప్రక్రియకు చెందినది. ఈ విధంగా ప్రక్రియకు సంబంధించి పూర్తిగా మనం రాసినట్లయితే, ఒక పేపర్ పూర్తిగా రాసినట్లయితే మనకి 4 మార్కులు పూర్తిగా పడతాయి. పబ్లిక్ పరీక్షలలో తెలుగు 100కి 100 మార్కులు సంపాదించడానికి ఆల్ పర్పస్ ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you.